చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రయోగం చేశారండి. ప్రయోగం ఏంటంటే ఫ్రెషర్స్కి మంత్రులుగా ఇచ్చారు. అంటే కొత్త యువతరానికి ఎమ్మెల్యేగా సీట్లు ఇవ్వటం మన ఎలక్షన్లో వాళ్ళు గెలుపొందిన తర్వాత ఆయన ప్రయోగం ఏం చేశారంటే వాళ్ళకే మంత్రి ఇచ్చాడు. ఇచ్చి అసలు ఏం చేద్దాం చూద్దాం అని చెప్పేసి ఇచ్చాడు. అందులో ఆ ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. అందులో ప్రధానంగా ఒక ఇద్దరు మంత్రులు చేస్తున్నటువంటి కొత్త తరహా పంచి డైలాగులు రాష్ట్రంలో మారుమోగుతూ ఉన్నాయి. అంటే ఇదే ప్రయోగం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయాలకి కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులకి చాలామందికి సీట్లు ఇచ్చారు, వాళ్ళకి మంత్రులు కూడా ఇచ్చారు. గతంలో రాజకీయ ఓనమాలు కూడా దిద్దలేనటువంటి వాళ్ళకి ఇచ్చారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే పదవులోకి వచ్చిన తర్వాత బూతులు తిట్టడం నేర్చుకున్నారు, పచ్చి బూతులు తిట్టడం నేర్చుకున్నారు వాళ్ళు. అనిల్ యాదవ్ చూడండి, డెంటల్ డాక్టర్ అతనికి సీట్ ఇచ్చి నగ్గించి మంత్రి చేశాడు. ఆయన ఏం చేశాడు? నిత్యం బూతులు తిట్టడమే. అలాగా చాలామంది కొత్త మంత్రులు వాళ్ళు వైసీపీలో బూతులు తిట్టే మంత్రులు ఉంటే, మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రయోగం పుణ్యమా అని చెప్పేసి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి ఇద్దరు మంత్రులు అయితే పంచి డైలాగులు, కొత్త తరహా డైలాగులతో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నారు. మరి వీళ్ళిద్దరు ఎవరు అంటే, ఒకరు హోంమంత్రి వంగలపూడి అనిత, రెండు కార్మిక శాఖ మంత్రి vasamsetti subhash. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళు మాట్లాడే తీరు చాలా అట్రాక్ట్ఫుల్గా ఉంటుంది, మాసకి అర్థమయ్యే రీతిలో ఉంటుంది. అలాగే వీళ్ళు బూతులు తిట్టట్లేదు, వాళ్ళలాగా పంచి డైలాగ్ వేస్తూ ఉన్నారు. అది చూసే వాళ్ళకి యూత్ని చాలా ఆకట్టుకుంటూ ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుంది వీళ్ళు చేసే పనులు. ఉదాహరణకి ramachandrapuram నుంచి విజయం తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించినటువంటి vasamsetti subhash గారికి ఈ ప్రయోగంలో భాగంగా కార్మిక శాఖ మంత్రికి ఇచ్చారు. తను ఫస్ట్ ఒక డైలాగ్ వేసాడు, అది పెద్ద వైరల్ అయింది. నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ వాళ్ళకి క్రమశిక్షణ పెట్టాలి, వాళ్ళకి క్రమశిక్షణ లోపించింది అన్నాడు ఇతను. ఆ డైలాగు ఆయన వేసినటువంటి పంచి డైలాగ్ మొత్తం రాష్ట్రం అంతా కూడా చాలా పెద్ద వైరల్ అయిపోయింది. చాలామంది అతన్ని అడిగారు, ఏమంటే ఎప్పుడు మీరు క్రమశిక్షణలు ఎప్పుడు పెడుతున్నారు, ఇంకా లేదా అని చెప్పేసి అడిగారు. అదేవిధంగా అక్కడ కొంతమంది వైసీపీ గత నేతలు ఉన్నారు, వాళ్ళ యొక్క అవినీతిని బయట పెడుతూ ఆయన మాట్లాడే విధానం కూడా చాలా చక్కగా ఆకట్టుకుంది. ఇకపోతే రీసెంట్గా నిన్నే ఆయన విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఏమంటాడంటే, మేము గేట్లు తెరిస్తే వైసీపీ నుంచి 10 మంది ఆ గేట్ల నుంచి దాటేసుకుని మా దగ్గరికి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. జగన్ ఒక్కడే అక్కడ ఉంటాడు 11 మందిలోని, మిగతా 10 మంది కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. మేము గేట్లు తీయటమే ఆలస్యం అన్నాడు.
మొన్న ఒక టీడీపీ ఆఫీస్లో ఆయన ప్రెస్ మీట్ చెప్తూ వైసీపీ వాళ్ళ కోసం మాట్లాడుతూ పసర డైలాగులు చెప్తున్నారు, పసర మాటలు మాట్లాడుతున్నారు అని ఒక డైలాగ్ వేసాడు. అంటే ఆయన గోదావరి భాషలో ఆయన ఒక మంచి యువకుడు, బీఎస్సీ ఎల్ఎల్బి చదివినటువంటి యువకుడు, అతని మాట తీరు మాస్గా, ఒక మాస్ లెవెల్, అంటే ముఠామేస్త్రి సినిమాలో అప్పుడప్పుడు చిరంజీవి గారి డైలాగులు గుర్తుకొస్తూ ఉంటాయి ఇతను మాట్లాడే మాటలు. ఆ విధంగా ఒక మాస్ ఫాలోయింగ్ ఉన్న నాయకుడిగా మాస్ను ఆకట్టుకునే విధంగా, అంటే బూతులు తిట్టడు, ఎవరిని కూడా తప్పుగా మాట్లాడు, వాస్తవాలే చెప్తాడు, అది మాస్కి బాగా అర్థమయ్యే రీతిలో. ఆ మొన్న ఏమో క్రమశిక్షణ పెట్టే ఆ డైలాగ్ కావచ్చు, ఆ తర్వాత పసర డైలాగులు అట్టం కావచ్చు. నిన్న మేము గేట్లు ఎత్తితే చూడండి, ఇరిగేషన్ లాకులకి గేట్లు ఎత్తితే నీరంతా ఒకసారి వచ్చి పడిపోద్ది, అది అర్థం వచ్చేలాగా మేము గేట్లు ఎత్తితే వైసీపీ వాళ్ళు అందరూ మా దగ్గర రావడం సిద్ధంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అని చెప్పి అన్నారు. సో ఇది ఈ మధ్యకాలంలో ఇతను చేసినటువంటి వ్యాఖ్యలు చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఆయన నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఉన్నప్పుడు స్వతహాగా యువకుడు, అట్టే కుటుంబ బాధ్యత లేని వ్యక్తి, అట్టే సంపాదించేసుకోవాలి, ఏదో పోగేసేసుకోవాలి అని దాన్ని ఏమంటారు, ఆతృత లేనటువంటి వ్యక్తి. ఇతను ఏం చేస్తాడు, ఎవరికైనా ఇల్లు కాలిపోయిందంటే వెళ్ళి ఒక 50,000 ఇస్తున్నాడు, ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారంటే 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు. నాకు తెలిసిండే మొన్న ఒక జర్నలిస్టు సడన్గా కాలం చేసాడు, హఠాత్ మరణం, ఆడపిల్లలతో ఉన్నాడు, రోడ్డు మీద పడిపోయింది కుటుంబం. వచ్చాడు సుభాష్ గారు, ఆదుకున్నాడు, వాళ్ళకి ఆర్థిక సాయం చేశాడు. మొన్న ఒక ఎస్సీలు ఇల్లు కాలిపోయింది, నిరాశ్రయులు అయిపోయారు, వెళ్ళారు, చూశాడు, ఆర్థిక సాయం చేశాడు. అలాగే ఎక్కడికైనా మరి పూర్ ఫ్యామిలీలో సంపాదించే వ్యక్తి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా జరిగితే, ఏదైనా అవయవాన్ని కోల్పోతే అతనికి ఎంతో కొంత ఇస్తున్నాడు. మరి ఇది గతంలో ఏమైపోయింది అంటాను నేను. జగన్ గారి ప్రభుత్వంలో అప్పుడు మంచి వెల్ సెటిల్గా ఇచ్చాడు మంత్రి. అక్కడ అప్పట్లో పూర్ ఎవరంటే ఒక నందిగామ సురేష్కే ఈ కెమెరామెన్ అతనికి ఎంపీగానే ఇచ్చాడు, ఎంపీగా నెగ్గాడు, అతను కూడా బ్యాడ్ అయ్యాడు. అలాగే మరి అనేక మంది కొత్త కుర్రాళ్ళకి ఇచ్చాడు అతను. వాళ్ళు ఎవరో చేతి డబ్బు పెట్టింది లేదు సుమా, ఎవరైనా ఇస్తే పట్టుకెళ్ళారు, బూతులు తిట్టారు తిరిగి. కానీ ఇక్కడ అలా కాదు. ఫైనల్గా నేను చెప్పేది అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నం చక్కగా విజయవంతమైంది. కొత్త వాళ్ళకి మంత్రులు ఇచ్చి రాష్ట్రంలో ఒక మాస్ ఫాలోయింగ్, ప్రజలకు అర్థమయ్యే రీతిలో విమర్శలు చేయటం, ప్రతిపక్షాన్ని విమర్శించడం అంటే బూతులు తిట్టడం కాదు, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో విమర్శలు చేసే విధంగా చాలా చక్కగా పోతూ ఉంది. సో ఏది ఏమైనా మరి అటు హోమ్ మినిస్టర్ గారిని కూడా మనం అభినందించాలి. అట్ the same time Vasamsetti సుభాష్ని కూడా మనం అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.